ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 6వ వార్డు వెంగయ్య వారి పాలెంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి పసుపులేటి మేనిఫెస్టోను అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గీత కార్మికులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. స్థానికులు డ్రైనేజీ, వాటర్, లైట్స్ సమస్యలు ఉన్నాయని ఆమె వద్దకు తీసుకువచ్చారు. అదేవిధంగా నెలకు ఒకసారి మెడికల్ క్యాంపు కూడా నిర్వహించాలని ఆమెను కోరారు. ఇప్పటి వరకు సొంత నిధులతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పసుపులేటి సుధాకర్ కు అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గాదం శెట్టి మల్లికార్జున, గుంజి శ్రీను, వంశీ, హరి తదితరులు పాల్గొన్నారు.
అరరరరరర ఏమన్నో ఎందు మస్తవా, ఏమక్కో ఎందు మస్తవా, ఏమన్నో ఎందు మస్తవా, ఏమక్కో ఎందు మస్తవా. అర కావలి ఎన్నిక కురుక్షేత్రముకు, అర పేదకు పెద్దకు జరిగే యుద్ధముకు, అర కావలి ఎన్నిక కురుక్షేత్రముకు, అర పేదకు పెద్దకు జరిగే యుద్ధముకు, అర ఓట్లు దొబ్బుకొని మనల మరిచిన అర నాయకులందరి భరతం బట్టగా, అవినీతి ఆ తిమింగలాలను అర సముద్రానికే విసిరివేయగా, యహకూలి రైతుల బాధలు విడిచి అరకులుకుతూ తిరిగే నేతల తరుమగా, కావలి అర కావలి అహ కావలి కష్టాలన్నీ తీరగా.
అరపలికి బొంకేటి పాలకులాను ఓ ప్రజాక్షేత్రమున పాతరయ్యగా ఏ కుమ్మక్కులు జిమ్మిక్కులు చేసే లీడర్లకు మన దమ్ము చూపగా ఏ నమ్మకాన్ని కబమ్ము చేసిన హే వర్గ నాయకుల అంతు చూడగా వారి పాలన చల్పాలన ఈ దొంగల పాలన మార్పు కోరగా.
అండి, మేము డోర్ టు డోర్ ప్రచారంలో 6వ వార్డులో ఉన్నాము. చాలా ఇంటింటికి చాలా సమస్యలు చెప్తున్నారు. రోజు కంటిన్యూ అయ్యేది సమస్యలు అయితే ఎక్కడ ఒక్కళ్ళు కూడా ఇది బాగుంది అని చెప్పిన వాళ్ళు అయితే లేరు. ప్రతి ఇంట్లో ఇక్కడ దగ్గర దగ్గర ఒక 100 ఇళ్ళు తిరిగాం మేము. ఇప్పుడు 100 ఇంట్లో వాళ్ళు సమస్యలు చెప్పారు. నిజంగా అసలు 1% కూడా ఈ ప్రభుత్వం మంచి చేయలేదు. అట్టర్ ఫ్లాప్ అంటారు కదా, సినిమా 100 రోజులు కాదు ఇది అట్టర్ ఫ్లాప్ అంటారు కదా, అట్టర్ ఫ్లాప్ ఇది ఈ ప్రభుత్వం. మీరు ప్రజలు కూడా గమనించుకోవాలి. ఎంత ఇబ్బందుల్లో ఉన్నారంటే అసలు సైడ్ కాలువలు లేవు, రోడ్లు లేవు. మేము ఈ చల్లగా ఉందని ఈ టైంలో తిరుగుతున్నాం. పాపం అందరూ దోమలు, సైడ్ కాలువలు లేకపోతే మురికిలు అక్కడే ఉంటాయి కదా, అంత దోమలు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా దృష్టికి తీసుకొస్తే మేము ఏదో జేసీబీ వర్క్లు అవి చేసాము. ఇక్కడ వాటర్ కూడా కావాలంటే మేము ఎండాకాలం ప్రతి సంవత్సరం పంపిస్తుంటాము. అందుకని పసుపులేటి సుధాకర్ అంటే అందరూ ప్రతి ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు, అమ్మ మీరు ఏ పదవి లేకపోయినా మీరు పనులు చేస్తున్నారు, మీ సుధాకర్ గారు తెలుసు అని చెప్తున్నారు. మాకు చాలా ఆనందంగా మనకి ఓట్లు వేస్తున్నారు, ఖచ్చితంగా గెలుస్తున్నాం కూడా. ఎందుకంటే అసలు అభివృద్ధి అనేది ఎక్కడ మచ్చుకైనా లేదు. ప్రజల్ని గెలిపించేది, ఎమ్మెల్యేని గెలిపించేది ప్రజలు పనులు చేయటానికి. ఆ పనులు చేయనప్పుడు మనసులో ఇసిగిపోయి ఉన్నారు అందరూ. అంటే ఎవరు ఆ అంతరాత్మ వాళ్ళు తెలుస్తుంది, మనం ఊరికే మాట్లాడటం కాదు, తెలుసుకోవాలి అంతే. గెలుస్తున్నాం అనే ధీమాలా ఉన్నారు, కానీ ఎవరు గెలుస్తున్నారు అనేది భగవంతుడు రేపు చూపిస్తాడు. ఖచ్చితంగా అండి, మేము ఇవన్నీ చూసినాక ఇంకా పట్టుదల పెరిగింది మాకు. ఖచ్చితంగా ప్రజలకి ఏం సేవ చేయాలి, ఎలా చేస్తే ప్రజలందరికీ ఇబ్బందులు లేకుండా ఉంటాయి అనేది మొత్తం చూసి తెలుసుకుంటున్నాము. సమస్యలన్నీ గమనిస్తున్నాము, ఆ సమస్యలకి పరిష్కారాలు చేస్తాం. అందరికీ కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మీరంతా గమనించాలి. అందరికీ నేను రోజు అదే చెప్తున్నాను, చాలా ఇబ్బందులు ఉన్నాయి, అది గమనించుకొని అసలు అభివృద్ధి లేదు, మనం అట్టడుగున ఉన్నాము. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, అందరూ చాలామంది ఉంటారు ఇక్కడ. అందరూ గమనించాలి, ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి, మనం ఎక్కడున్నాం అభివృద్ధిలో. మనం పాతాళంలో ఉన్నాం. అసలు ఆ అభివృద్ధి అంటే మనం హైదరాబాద్లో చూస్తే ఈ సంవత్సరం చూసింది ఇంకో సంవత్సరంలో మనం గుర్తుపట్టలేనంత అభివృద్ధి ఉంటుంది. మనము కొన్ని అది ఒక 30 సంవత్సరాలు వెనుకున్నాం మనం. దాన్ని ఇప్పటికైనా గమనించాలి. మేధావులు, చదువుకున్న వాళ్ళు, జాబులు చేసేవాళ్ళు, వ్యాపారస్తులు, మన వీళ్ళు వస్త్ర వ్యాపారాలు అందరూ ఉన్నారు. అందరూ కూడా గమనించాలి, మంచికి సపోర్ట్ చేయాలి. ఎవరైనా కానీ న్యాయంగా ముందుకొచ్చి మేము ఇంత కష్టపడుతున్నాము, మాలో ఏ స్వార్థం లేదు, మేము మీ సొమ్ములు తినేవాళ్ళం కాదు, మా సొమ్ములు పెట్టేవాళ్ళము, ఏదైనా కానీ అభివృద్ధి కోసం పాటుపడేవాళ్ళము. మాలాంటి వాళ్ళని గుర్తించి మీరు గెలిపించాలి. మనం కావాలి అందరం కలిసి అభివృద్ధి చేసుకుంటాము, ఖచ్చితంగా గెలుస్తున్నాము. మీరు అందరి సపోర్టు మాకుంది. నేను అందరికీ నమస్కారం.